కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో దళితులపై వివక్ష చూపిన జనసేన నాయకుడు ముద్దన ప్రకాష్ రావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ మరియు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లకు ఫిర్యాదు చేశారు. గ్రామ సభలో సర్పవరం గ్రామానికి చెందిన జనసేన నాయకుడు ముద్దన ప్రకాష్ రావు దళితుల శ్మశానంలోని నీటిని వాడకూడదు, వేరుగా ఏర్పాటు చేయాలని వ్యాఖ్యానించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు సవరం చిట్టిబాబు మాదిగ, నాయకులు వల్లూరి నాని మాదిగలు మాట్లాడుతూ ఇలాంటి వివక్షాత్మక వ్యాఖ్యలు గ్రామంలో శాంతి భద్రతలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని వెంటనే అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా ఇదే గ్రామంలో నేరేలమ్మ జాతర సందర్భంగా దళితులపై దాడులు జరిగినట్లు, దళిత మహిళలపై దౌర్జన్యం జరిగిందని గుర్తు చేశారు. ఆ కేసును కాసులు కురిపించి తప్పుదోవ పట్టించారని వారు ఆరోపించారు. తాజాగా గ్రామ సభలో కూడా దళితులపై అవమానకర వ్యాఖ్యలు, నీటి వినియోగంపై అడ్డంకులు సృష్టించడంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ M R O D T Srinivas, C I B Peddiraj ఫిర్యాదు చేశారు. వెంటనే చర్యలు తీసుకోకపోతే ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు గర్భాపు బాబీ, పలివెల రవి, దాసు, సవరం చిన్న, అశోక్, ఎం నాని, ఆర్ శివ, దానయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వల్లూరు వల్లూరు నాని మాదిగా. మరి నేను ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. మరి ఏదైతే సర్పవరం గ్రామంలో ఒక జనసేన నాయకుడు దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ మరి గత పూర్వం నుంచి కూడా పెద్దలు ఆచరణ ఆచరణ చేస్తున్న ఆ చెరువులో మరి స్నానం చేయడం అయితేనే, పాలు కొట్టుకోవడం అయితేనే గతం నుంచి కూడా జరుగుతుంది. మరి ఈరోజు కావాలని మళ్ళీ దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ చెరువులోకి రావద్దని, మరి హిందూ దేవాలయాలు మైలు పడిపోతాయని, మరి దళితుల్ని అంటరాని వారిగా ఊరికి దూరంగా పెట్టాలని ఒక ఒక వ్యక్తి చూడడం ఇది చాలా దారుణం. మరి ఈ విషయాన్ని వెంటనే మరి అధికారులు, ప్రభుత్వం మరి చర్యలు తీసుకుని ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆ గ్రామంలో ఎటువంటి గొడవలు జరగకుండా దళితుల్ని మరి సమాన సమస్థానం సమ సమస్థానం కల్పించి వారి దళితుల్ని ఏదైతే చిన్న చూపు చూస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సంస్థానం. నా పేరు సవరం చిట్టిబాబు. నేను రాష్ట్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా సర్పవరం గ్రామంలో మేము భవనాన్ని స్వామి సర్పవరం భవనాన్ని స్వామి చెరువులో మా తాత ముత్తాతల కాడి నుంచి మేము స్నానం చేస్తూ ఎవరన్నా పోతే స్నానం చేసి శుభ్రపరుచుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నిన్న సర్పవరం గ్రామంలో గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో అగ్రకుల నాయకుడు ముద్దన ప్రకాష్ గారు దళితులు దళితుల్ని దళితుల మీద దోషంగా మాట్లాడి వివక్ష చూపించి దళితుల మీద దళితులను దూరంగా పెట్టాలి, గుళ్ళోకి వెళ్ళనివ్వకూడదు, దరిద్రులు.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన రసాబసాగా సాగిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం. మెడికల్ కళాశాలల పీపీపీ విధానంపై వైసీపీ సభ్యుల నిరసన. జవాబిచ్చే ప్రయత్నం చేస్తుండగా టీడీపీ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరంను చుట్టుముట్టి సభ నుంచి వాకౌట్. దళిత సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ తహసీల్దార్ మరియు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన. కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో దళితులపై వివక్ష చూపిన జనసేన నాయకుడు ముద్దన ప్రకాష్ రావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. కాకినాడలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై మతోన్మాద దాడికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.